వాన వస్తుంది, వర్షం వస్తుంది, ఇది ఏంది కోత ఇది? మొన్న నుంచి చెప్తున్నా, ఏ అధికారి పట్టించుకుంటాడు, ఏం చేస్తలేడు. మరి ఎందుకు ఇది ఐకేపీ నడిపించుడు? ఇంతకుముందు ప్రభుత్వంలో బరాబర్ ట్రాక్టర్లు పెట్టి చేసి చేస్తుండే. ఇప్పుడు ఈసారి లారీలు పెట్టి ఈ నూట యాభై ఒక్క సంచి ఆపుతుండే. ట్రాక్టర్లు ఉన్నప్పుడు యాభై సంచికైనా ట్రాక్టర్ పోతుండే. నూట యాభై ఒక్క సంచికి ఎవరు లాస్ కావాలి, ఎవడు బాధ్యత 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 వహిస్తాడు చెప్పండి. మేము ఒక ఫంక్షన్ ఉన్నా, పెళ్ళున్నా, రైతు అనేటోడు ఒక లగ్గం కాడికి పోయినోడు ఉరికొచ్చి టార్పాలు కప్పుకుంటున్నా. నా ఆవేదన ఓనికి అవసరం, ఎవరికి పట్టించుకుంటాడు? కలెక్టర్ అనేటోడు ట్రాక్టర్లు పెట్టనీయక లారీలు పెట్టనిస్తుడు తెలుసా? ఇదేం ప్రభుత్వము, ఇదేం అధికారము, ఏం చేసుడు? ఇంత ముందుకున్న ప్రభుత్వంలో ఇట్లా కాలేదు ఎన్నటి. కానీ ఒక రైతు ఆవేదన డైరెక్ట్ వడ్ల కాడ ఉండి వడ్ల కాడ చేస్తే రైతుకు అనేది అధికారికి అనేది తెలుస్తుంది. ఆఫీసర్ల కుర్చీల మీద కూర్చుండి మాకు ఆర్డర్స్ రాలేవు, ఇవి రాలేవు అని తెలిస్తే ఎవరికి పట్టించలేదు. ఈడ తడిచేటోడు రైతు, మోసినోడు రైతు, చేసినోడు రైతు, ఎటు పెట్టినా రైతుకే లాసు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.